ఇప్పుడు ధనుర్ రాశి ధనురాశి ధనుర్ రాశికి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతోంది అసలు ధనుర్ రాశిలో నక్షత్రాలు ఏముంటాయి ఇప్పుడు తెలుసుకుందాం ధనుర్ రాశిలో మూల పూర్వషడ ఉత్తరాషడ ఉంటాయండి మూల ఒకటి రెండు మూడు పాదాలు పూర్వషఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషడ ఒకటో పాదం ఈ పాదాల వాళ్ళు ఉంటారు అసలు ఈ సంవత్సరంలో ఆదాయం వ్యయం ఎంత రాజపూజ్యం ఏంటి ఇవన్నీ ఇవన్నీ కూడా అంటే మనం తెలుసుకోవడం వరకే మాత్రం తప్ప అసలైన కథ అంతా ప్లానిటరీ పొజిషన్లో ఉంటుంది వాళ్ళు ఇచ్చే ఫలితాలే మనకి ఆధారపడి ఉంటాయి అద్భుతంగా ఉంటాయి మీరు చివరి వరకు చూస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఎందుకంటే భాగ్య రాజ్య లాభస్థానాలు ఎప్పుడు మిస్ కాకూడదు పర్ఫెక్ట్గా ఉంటాయి ఆ వాటిదే కాకుండా మనకి ద్వితీయ ద్వితీయపతి ఫోర్త్ హౌస్ ఇవన్నీ చాలా బాగా చూసుకుంటాం సరే ఓకే సరే ఇప్పుడు మనం ఆదాయం అంతా ఆదాయం పదకొండు వ్యయం ఐదే అలాగే రాజపూజ్యం ఏడు అవమానం ఐదు సో ధను వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయం పదకొండు అద్భుతంగా ఉందండి అసలు ఆదాయం వ్యయం పక్కకు పెడితే అసలు మన ప్లానిటరీ పిక్షన్ ఎలా ఉంది ప్లానిటరీ పిక్షన్ ప్రకారము ఈ సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలు ఏ ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పుడు ధనుర్ వాళ్ళకి మీకు యాక్చువల్గా మీ రాశాధిపతి పంచమ స్థానంలో ఉండడం గొప్ప అదృష్టం రవితో కలిసి ఉన్నాడు సో మొదట ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీ రాశిని గురు దృష్టి గురుడు చూడడం వలన అద్భుతమైన యోగం అంటే నేమ్ అండ్ ఫేమ్ రావడము ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మే వరకు గురుదృష్టి ఉంటుంది మీకు అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి అంటే మీకు నేమంటి ఫేమ్ రావడము అనుకున్న పనులు అనుకున్నట్టు జరగడము అలాగే యాక్టివ్గా ఎదుటి వాళ్ళ సలహాలు ఇవ్వడము తెలివిగా ఉండడము జ్ఞానం బాగా ఉండడము సరిపోతుంది ఉంటుంది అసలు ట్వెల్త్ హౌస్ లార్డ్ కుజుడు మనం ధనం గురించి మాట్లాడుకుందాం సెకండ్ హౌస్ లార్డ్ ట్వెల్త్ హౌస్ లార్డ్ కుజుడు ద్వితీయ భావంలో ఉంటే వాళ్ళు ఫారిన్ కంటే చల్తారు ఎప్పుడు వెళ్తారంటే మీ జాతకాల ప్రకారం ఆధారపడి ఉంటుంది ఇది ఏమంటే మనం గోచర ప్రకారం చెప్పుకుంటున్నాం కాబట్టి కుజుడు ఎగ్జాల్టేషన్లో అంటే ఫిఫ్త్ హౌస్ లార్డ్ కూడా అవుతాడు ఫిఫ్త్ హౌస్ లార్డ్ అయ్యి ఫిఫ్త్ హౌస్ కూడా చూసుకుంటాడు అక్కడ చెప్పుకుందాం అక్కడ అంటే ఫిఫ్త్ హౌస్ వచ్చినప్పుడు చెప్పుకుందాం సెకండ్ హౌస్లో కుజుడు ఉండడం వల్ల ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి మార్చి పదిహేనో తారీఖు వరకు మీకు ద్వితీయ భావంలో కుజుడు ఉన్నాడు అంటే ఫైనాన్షియల్ మెంటర్స్ అద్భుతంగా ఉంటాయి విదేశాల పర్యటన ఖచ్చితంగా జరుగుతుంది ట్వెల్త్ హౌస్లో లార్డ్ దిగ్గభవనం ఉంటే ఫారిన్ కంట్రీస్ ఖాయము ఖచ్చితంగా వెళ్తారు సో సెకండ్ హౌస్లో లార్డ్ కుజుడు ఏమవుతాడు చదువు చదువు చదవడతాడా ఏం కాదు ఎందుకంటే ఆ కుజుడు ఎగ్జాల్టేషన్లో ఉన్నాడు కాబట్టి మీకు సంపదలను ఇస్తాడు వాహనాలు ఇస్తాడు ఇంకా చెప్పాలంటే గృహాలు అంటారు కదా గృహం అంటే గృహాలు ఉంటాయి అలాగే అండి భూ సంపద ఇవ్వడానికి ఆయనే అవుతాడు కుజుడే అవుతాడు అద్భుతం అంటే సుబ్రహ్మణ్య స్వామి కుజుడు అనేది అద్భుతం ఆయన పరమోత్సవంలో ట్వంటీ ఎయిట్ డిగ్రీస్లో అద్భుతంగా ఉంటాడు కుజుడు కాబట్టి మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్లోను అలాగే మీ కుటుంబ వృద్ధిలోను బాగా మాట్లాడడంలోను ముఖవర్చస్సులోను కుజుడు ఏమాత్రం తగ్గడు అద్భుతంగా ఇచ్చి తీరుతాడు అనేది ఏం లేదు ఇక్కడ ఇంకోటి చెప్పాలి శని శని యాక్చువల్గా థర్డ్ భవన్లో మీకున్నాడు థర్డ్ భవనంలో ఉండడం గొప్ప అదృష్టం అంటే థర్డ్ హౌస్ లార్డ్ థర్డ్ హౌస్లో ఉండడం వలన విశేషమైన సంపదలు అదృష్టాన్ని ఖచ్చితంగా కలిగిస్తాడు అన్ని పనులను విజయవంతం చేసేట్టుగా చేస్తాడు శని ఇక్కడ ముప్పై ఆరు ఇక్కడ అంటే మీన్ శని శని అని ఆయన ముప్పై ఆరు జూన్ ముప్పై నుంచి అలాగే ఫిఫ్టీన్త్ నవంబర్ వరకు వక్ర స్థితిలో వచ్చేస్తున్నాడు అంటే మీ లగ్న మీ రాశికి శని పాపి మేలఫిక్ సో పాప ఫలితాలు ఇస్తాడు కానీ ఆయన ఎక్కడున్నాడు మూడో భావన ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు ముఖ్యంగా మీ సిస్టర్స్ని వాళ్ళని అద్భుతంగా ఉండేవి చేస్తూ ఉంటాడు అద్భుతం అదే కాకుండా మీకు ప్రయాణాలు ఉండడం వాహన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఏదేమైనా ఫోర్త్ భావంలో శుక్రుడితో కలిసి రాహు ఇక్కడ ఏమవుతుంటాడంటే మీకు జనరల్గా శుక్రుడు మీకు నీచ అంటే మంచివాడు కాదు మీ రాశికి మంచివాడు కాదు ఇక్కడ ఏమవుతుందంటే శుక్రుడికి అంటే మిన రాశిలో శుక్రుడు ఎగ్జాల్టేషన్లో ఉంటాడు స్థితిలో ఉంటాడు ఎప్పుడు ఉంటాడు ఫస్ట్ ఏప్రిల్ నుంచి ట్వంటీ ఫోర్త్ ఏప్రిల్ వరకు ఖచ్చితంగా మీ దాంట్లో ఏప్రిల్ ఫోర్త్ భవనం ఉచ స్థితిలో ఉంటాడు కానీ మంచివాడు కాదు ఎప్పుడైతే రాహుతో కలిచాడో పాప ఫలితాలన్నీ శుభ ఫలితాలుగా మార్చేసి రాహు ఇస్తాడు అంటే మృదుత్వాన్ని ఇవ్వడము ఔదార్యాన్ని పెంచడము అలాగే మీకు పబ్లిసిటీ అంటే ఎక్కువగా డెవలప్ అవ్వడము రాజకీయ అధికారం ఇవ్వడము ఇలాగా వివాహ అంటే వివాహ శుభకార్యాల్లో ఆనందోత్సవాలను ఇవ్వడము మీకు మంచి మంచి పనులన్నీ వాటంతట అవే ఎదురు రావడము ఇవన్నీ అదృష్టం అండి ధనం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడకపోవడము జరుగుతూ ఉంటుంది ఈ శుక్రరాహం వలన అద్భుతమైన పలుకుబడి కూడా ఉంటుంది రాజకీయ పలుకుబడి అవ్వచ్చు మీ పలుకుబడి అవ్వచ్చు బ్రహ్మాండంగా ఉంటుంది అదృష్టం ధనం విషయంలో అదృష్టం మీకు తోడవుతూ ఉంటుంది సరే ఇది పక్కకు పెడితే రాహు అనేవాడు ఫోర్త్ భవన్లో రాహు ఉంటే విదేశీ పర్యటన కారకుడు ఎందుకంటే ట్వెల్త్ హౌస్లో వాడు కుజుడు ద్వితీయ భవన్లో ఎలా ఉన్నాడో అలాగే రాహు కూడా ఫోర్త్ భవన్లో రాహు విదేశాలు పర్యటన చేస్తే చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అంటే ఆయన సంవత్సరం ఉంటాడు కాబట్టి ఈ నెలలో కూడా అవకాశాలు మేమే జాతకాల ప్రకారం ఆధారపడి ఉంటుంది డౌట్ లేదు ఫోర్త్ భవన్లో రాహు శుక్రులు ఉండడం వల్ల తల్లిగారికి ఆరోగ్యం అద్భుతంగా ఉండడము శుక్రుడి ప్రభావం వల్ల చదువు విషయంలో బాగా రాణించడము కొత్త కొత్త బట్టలు వస్త్రాలు కొనుక్కోవడము ఆభరణాలు ఖచ్చితంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ముఖ్యంగా వాహన యోగము ఇవ్వడానికి శుక్ర రాహుల వల్ల గృహయోగం ఇవ్వడానికి ఎక్కువ అదృష్టం ఉంది ఇక పంచమ స్థానం చూసుకుందాం ఒక అదృష్టం అండి పంచమ స్థానంలో గురుడు ఉన్నాడు మీ ఆశాధిపతి ఉండడము సెకండ్ హా పంచమాధిపతి సెకండ్ భావంలో ఉండి మడి పంచమస్థానాన్ని చూడడం గ్రేట్ అంటే అంటే పిల్లల ద్వారా ధనయోగం ఉంటుంది అంటే మీ పిల్లలు మీ యూఎస్లో ఉండడము లేకపోతే ఏదో ఏదో విధంగా మీకు ధనం పంపించడానికి ఎక్కువ అవకాశాలు ధనుర్ రాశి వాడికి ఉన్నాయి అంతేకాకుండా మీ రవి మీ రవి అంటే మీకు నైన్త్ హౌస్లో ఆర్డర్ అవుతారు కదండి భాగ్యాధిపతి రవి ఫాదర్ అద్భుతంగా ఉంటాడు గురుడితో కలిసినాడు ఆయుర్దాయం ఎక్కువ నాన్నగారికి మీ నాన్నగారికి అలాగే నాన్నగారికి ఆస్తి భాసులు అక్కడ భాగ్యస్థలం కూడా చెప్పుకుందాం అద్భుతంగా ఉంటుంది పంచమ స్థానంలో గురుడితో కలిసి రవి రవి ఎందుకు చెప్తున్నాడు అంటే రవి అని ఆయన సన్ అంటాం కదా రవి ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి అంటే పద్నాలుగు నుంచి మే పద్నాలుగు తారీఖు వరకు ఒక నెలపాటు వచ్చే స్థితిలో ఉంటాడు అంటే త్రీ డిగ్రీస్ దగ్గరే పరమోత్సవంలో ఉంటాడు అది వేరే విషయం రవి గురువులు కలిసి ఉండము కుజదృష్టి ఉండడం వలన పంచమ స్థానం పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు అంటే మీకు పుట్టే సంతానం మగపిల్లలు ఉండడానికి అవకాశం ఉంది ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి అదృష్టం తోడవుతుందోళనలో సందేహం అనేది ఖచ్చితంగా అదృష్టం ఉంటుంది అనేది సందేహం లేదు ఇంకా చెప్పాలంటే కింద జన్మలో చేసుకున్న పుణ్యం చేసుకున్న పుణ్యము అలాగే ఆర్థికంగా డెవలప్ అవ్వడము ప్రేమగా బాగా ఉండడము అలాగే అట్రాక్షన్ బాగా ఉండడం జనాకర్షణ మీకు ఎక్కువ ఎప్పుడైతే గురుడు పంచమ ఉన్నాడో మే ఫస్ట్ వరకు అంటే థర్టీ ఎయిత్ ఏప్రిల్ వరకు ఉంటాడు అక్కడ మీ మేషరాశిలో అప్పటి వరకు కూడా మీకు ప్రజాదరణ బాగా ఎక్కువ ఉంటుంది మీకు అద్భుతమైన ప్రతిభ కనపరుస్తారు ముఖ్యంగా ఈ కుజుడు ప్రభావం రవి గురు ప్రభావం ఏమవుతుందంటే సినిమా రంగం కళా ప్రభావం కళా రంగానికి చాలా బాగుంటుంది అది ముఖ్యంగా సాహిత్య రంగం అండి సాహిత్య రంగంలో మీకు గుర్తింపు గౌరవము ధనము ఎక్కువ పెరుగుతాయి అలాగే సాహిత్యమే కాకుండా సంగీతం వాళ్ళకి ఎందుకంటే పూర్తభావం శుక్రుడు అంటే సంగీత కారకుడు పెడతాడు సంగీతం కూడా ఇష్టం ఉంటుంది ఇష్టం ఉండి తీరుతుంది మీకు అంటే కొంతమందికి మీ జాతకాలు రీత్యా అదే కంఠధ్వని బాగా పాటలు పాడడం ఇవన్నీ కూడా శుక్రుడు అంటే రవి కార గురు రవిల కారణం అవుతుంది అలాగే స్టాక్ అండ్ షేర్స్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి అందులో సందేహం లేదు ఈ వారి ఈ అంటే ఫిబ్రవరి నెల నుంచి ఏప్రిల్ మే వరకు కూడా మీకు మేము మీ జాతకాల రీత్యా చూసుకోండి స్టాక్ స్టాక్స్లోను షేర్స్లోను పెట్టుబడి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది ముఖ్యంగా మీ మాట తీరు చాలా బాగుంటుందండి అంటే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి ముఖవర్చి ఎలా ఉండాలి అన్నీ అద్భుతంగా ఉంటాయి ధర్మ కార్యాలు శుభకార్యాలు బాగా చేస్తారు మీ రాష్ట్రపతి గురుడు ఆరబొవనలకు మారిపోతున్నాడు క్రోధినామ సంవత్సరంలో మీకు ఫస్ట్ మే నుంచి ఆరోభవలం మారుతున్నాడు ఆరబోమలం మారితే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఏం ప్రాబ్లం ఉండదండి ఎందుకంటే కేంద్రాధిపత్యం వచ్చిన శుభుడు అంటే మీరు మీ ధనుర్ రాశికి మినరాశికి కూడా మీకు కేంద్ర కేంద్రాధపత్యం వచ్చింది కానీ కేంద్రాపత్యం అంటే శుభులకి వన్ ఫోర్ సెవెన్ టెన్ అంటాం అంటే వన్ ఫోర్ సెవెన్ టెన్ అంటే ఫోర్త్ భావము సెవెంత్ భావం భావం అది సో వాటిలో ఉంటే ప్రాబ్లం అవుతుంది ఈ కేంద్రాధపత్యం శుభులకి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో మాత్రమే యోగిస్తారు ఇది రోజులు సో మీకు గురుడు ఎక్కడున్నాడు ఆరో భావంలోకి వస్తున్నాడు అద్భుతం అంటే ఏంటంటే మీ మేనభామలో బ్రహ్మాండంగా ఉండము మీకు ఎనిమీస్ లేకుండా ఉండడము ప్రతి పనులను విజయం సాధించడము ఒక సంవత్సరం పాటు ఆరో భావంలో ఉంటాడండి ప్రతి పని బాగుంటుంది లోన్స్ రావడము అప్పులు లేకుండా ఉండడము సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం బాగుంటుంది అద్భుతంగా ఉంటుంది చాలా బాగుంటుంది ఇంకా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు సక్సెస్ అవ్వడము అనేక విధాలుగా మీకు చాలా చాలా బాగుండడానికి ఎక్కువ ఒక ఇంటర్వ్యూస్ కానీ లేకపోతే ఎగ్జామ్స్ కానీ రాయడము ఇంకా అనేక రకాలుగా మీకు మంచి చేయడానికి అవకాశం ఉంది మీకు నుండి బుధుడు కేంద్రాధిపతి పాపి అయినప్పటికీ ఆయన చరిత్ర భావంలో గురుడిచే చూడబడుతున్నాడు కాబట్టి మంచిదే ఎందుకంటే ఓన్లీ అంటే బుధుడు అక్కడే మాత్రం కేంద్రంలో ఉంటే ప్రాబ్లం అవుతుంది భాగ్యాధిపతి కలిసి ఉన్నాడు అక్కడ చెప్పుకుందాం అంటే తొమ్మిదో భావంలో నైన్త్ హౌస్ టెన్త్ హౌస్ చెప్పుకుందాం అద్భుతం ఉండే మీ భాగ్య రాజ్యస్థానాలు ఎక్స్ట్రాడినరీ మీకు సప్తమ భావాలంటే అంటే శుభకార్యాలు ఎక్కువ చేయడము భార్యాభర్తలు అనురాగంగా ఉండడము అలాగే మీ తోటి పని వారి చాలా బాగుండము ఆభరణాలు వస్త్రాలు భార్యాభర్తల అనురాగం ఎక్కువ ఉండడం జరుగుతుంది మీ రాసి వాళ్ళకి భాగ్యస్థానం గురించి మాట్లాడుకుందాం రవి భాగ్యాధిపతి అయ్యాడు సో గురుడు చేత చూడబడుతున్నాడు శని ప్రాబ్లం ప్రాబ్లం కాదు కానీ గురుడు చేత చూడబడుతున్నాడు అప్ టు థర్టీ ఎయిత్ ఏప్రిల్ వరకు అసలు రవి అంటే అఫ్కోర్స్ భాగ్యస్థానాన్ని గురుడు చూస్తున్నాడు ఏదేమైనా ఆగస్టు సెప్టెంబర్ నెలలో రవి బుధులు భాగ్యస్థానంలో ఉంటారు ఉండడం వల్ల ఏమవుతుంది అసలు గురు దృష్టి కూడా ఉందనుకోండి అసలు ఏమవుతుంది అంటే సంవత్సరం మొత్తం కూడా ముఖ్యంగా ఆగస్టు సెప్టెంబర్లో అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి అంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండము అంటే టెన్త్ హౌస్ లార్డు కూడా బుధుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల ధనయోగం బాగా పట్టుకుంటుంది మీ నాన్నగారికి ఆరోగ్య పరిస్థితి ఆర్థిక పరిస్థితి అన ఆస్తులు మీరు కాపాడి సక్సెస్ చేసేస్తూ ఉంటారు అధికమైన విద్య అద్భుతమైన విద్యా పారంగతులు అంటారు సరే విద్య భూమికి బాగా వస్తుంది విద్య రీత్యా విదేశాలు వెళ్తారు నైన్త్ హౌస్లో నైన్త్ హౌస్లో ఉన్నాడు అంటే విదేశ పర్యటన ఖచ్చితంగా విదేశాలు వెళ్తారు సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి వృత్తులు రీత్యా వ్యాపారాలు రీత్యా ఫారింగ్ కంట్రీస్ వెళ్తారు భాగ్య రాజ్యాధిపతి బాగున్నారు కాబట్టి మీకు చేసే పుణ్య కార్యక్రమాలు బాగుండ బాగుండడము అలాగే కొంతమంది వీళ్ళు చాలామందికి గురువు సందర్శించడము పీఠాధిపతిని సందర్శించడము తల్లిదండ్రులకు సేవ చేసుకోవడము మీరు భవిష్యత్తులో ఏం జరగబోతుందో ముందే ఊహించడం ఖచ్చితంగా ఉంది టెంపుల్స్కి అలాగే మన గోపురాలు వాటికి ధ్వజస్తంభం అంటే ధ్వజస్తంభాలు అంటే కొన్ని కొన్ని వాటికి ధనయోగం ధనం ఖర్చు పెడతారు అద్భుతం కొంతమందికి ఏమో చెరువులు తగ్గించడానికి ఉంటాయి కదా అవి చాలా అద్భుతం రవి భాగ్యంలో ఉన్నాడంటే విశేష సంపదలు జ్ఞానాన్ని బుద్ధిని అవన్నీ డెవలప్ చేస్తారు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చడానికి ఇవ్వడానికి కారణం కూడా రవే ముఖ్యంగానండి రవి బుద్ధుడు కనుక భాగ్యస్థానం ఉంటే వాళ్ళు తీర్థయాత్రలు చేస్తారు అలాగే గురువుగారు సందర్శించడము ముఖ్యంగా కాశీ వంటి క్షేత్ర దర్శనాలు గంగా స్నానాలు అలాగే హరిద్వార దర్శనాలు ఏంటి కేదార్నాథ్ బద్రీనాథ్ వంటి పుణ్యక్షేత్ర దర్శనాలు రవి కదండి విష్ణు ఆలయాలు దర్శించడానికి దర్శించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి రవి భాగ్యంలో ఉన్నారంటే అంత అదృష్టం ఉంటాయో ఒక విధంగా అదృష్టవంతులనే చెప్పాలి ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటుంది ఇంకా భాగ్యస్థలం దశమస్థానంలోకి వద్దాం టెన్త్ హౌస్ టెన్త్ హౌస్ వల్ల టెన్త్ హౌస్లో ఉండి భాగ్యాధిపతి కూడా కలిశాడు ఇది గొప్ప అదృష్టం కదండి ఒక విధంగా చెప్పాలంటే ఆగస్టు నుంచి అక్టోబర్ పది వరకు మీకు అక్టోబర్ పది ఏంటి మళ్ళీ రవి కూడా పదకొండు భావంలోకి వస్తాడు తొమ్మిది పది పదకొండు భావంలో ఉన్న రవి ఎక్స్ట్రా యోగించేస్తాడు ఇప్పుడు మనం రవి గురించి చెప్పుకుందాం రవి అంటే సెప్టెంబర్లో పదిహేడో తారీఖున మీకు కన్యారాశిలోకి రాశిలోకి రావడము బుధుడుతో కలిసి ఉండడం బుధుడు మీకు ఎగ్జాల్టేషన్ ఉంటాడు సప్తమాధిపతి టెన్త్ హౌస్లో ఉన్నాడు అని ఒక్కడే ఉంటే ఉపయోగించడు భాగ్యాధిపతి కలిసి ఉన్నాడు అంటే ఖచ్చితంగా రాజ్యాధిపతి కలిసి ఉండడము కేతు కూడా అక్కడ ఉన్నాడు ఇక్కడ ఏమవుతుందంటే ఎగ్జాల్టేషన్ ఉన్న బుధుడు అంటే పదిహేను డిగ్రీస్ దగ్గర పరమోత్వం ఉంటాడు పదిహేను ఇరవై పదిహేను అనుకుంటా పరమోత్సవాలు ఉంటాడు అక్కడ ఏమవుతుందంటే మీకు మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో బాగా డెవలప్మెంట్స్ కేతు ఇస్తాడు ఎందుకంటే ఔటర్ ప్లానెట్ కేతు ప్రభావం ఎక్కువ ఏంటంటే ఎవరితో ఉన్నాడో ఎవరి చే చూడబడుతున్నాడో ఏ రాశిలో ఉన్నాడో వాళ్ళ ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాడు ఎవరితో కలిసి ఉంటే మాత్రం వాడు శుభ ఫలితాలు ఎక్కువ ఇస్తాడు ముఖ్యంగా కేతుతో కలిసిన రవీణా రాహుతో కలిసిన రవీణ అదృష్ట ఫలితాలే దక్కుతుంది నా సొంతకత్వం కాదు రూల్ ఇది రవితో కలిసిన రాహు నా దోషం కాదు అలాగే రవితో కలిసిన కేతు దోషం కాదు శుభ ఫలితాలు ఎక్కువ ఇస్తారు ఎవరిస్తారు రాహు కేతు ఖచ్చితంగా ఇస్తారు ఇప్పుడు చూడండి రవితో కలిసిన కేతు ఖచ్చితంగా శుభాగతలు ఇస్తారు సరే ముఖ్యంగా ఇంకోటి చెప్పడం మర్చిపోయాను రఘుభుద్ధి కాంబినేషను భాగ్యస్థానంలోనూ గురు దృష్టి ఉంది దశమస్థానానికి వచ్చినప్పుడు గురు దృష్టి ఉంది ఎందుకంటే గురుడు మారాడు కదా మేము నుంచి అక్కడ ఏమంటే రాజకీయ నాయకులు కండి ఇంకా చెప్పడం మర్చిపోయాను పొలిటికల్ రంగంలో వాళ్ళకి పదవులు రావడము అంటే ఎలక్షన్స్లో గెలవడము మొత్తానికి ఎదిగే వాళ్ళకి ఏదో యోగం కలగబోతోంది డెఫినెట్గా ఉంది ముఖ్యంగా ఉద్యోగస్తులకి అంటే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్లో ఉన్న వాళ్ళకి ఈ రాహు దృష్టి కూడా ఉంది కాబట్టి మెడికల్కి సంబంధించిన మెడికల్స్ అండ్ డాక్టర్స్ పీజీ కోర్సులు అంటారు తర్వాత వాటికి రీచ్ ఫార్డ్స్ వెళ్తారంటే ఆ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి బ్యాంకింగ్ రంగంలో గురు దృష్టి ఉంది కదండి మరి బ్యాంకింగ్ వ్యవస్థలు ఇవన్నీ ఉన్నవాళ్ళకి ఉద్యోగాల్లో అద్భుతమైన అవకాశాలు ఎక్కువ మీకు ఉంటాయి కొంతమంది మీకు లేడీస్ కూడా చెప్తున్నాను అంటే ఆడవాళ్ళకి మీకే రండి ఆడవాళ్ళకి చెప్తున్నాను ఇవన్నీ కూడా అందరికీ వర్తిస్తాయి కానీ ఏ ఒక్కరికి ఉద్దేశం చెప్ ఉద్దేశించి చెప్తుందో మాత్రం కాదు అందరూ చాలామంది ఉంటారు కాబట్టి సో ఈ విధంగా మీకు అద్భుతంగా దశమ దశమస్థానంలో మంచి మంచి కర్మ పనులు చేస్తారన్నమాట అనమాట అంటే దశమంలో రవి ఉన్నది గంగాస్థానం ఖచ్చితంగా ఉంటుంది రవి రవి బుద్ధులు దశమాథానం గంగా గంగాస్థానం చేసి అంటే సముద్ర స్థానం అద్భుతంగా ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం బాగా చేసుకుంటారు ఇప్పుడు ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ మూడు నెలల్లో మీకు యోగం కలగబోతోంది ధనుర్ రాశి వాళ్ళకి షూర్ ఇది అంటే అంత అద్భుతం అని మీరు మీ జాతకం రీచ్ ఆధారపడి ఉంటుంది ఏదైనా మీకు దశమస్థానం బాగుండడం వలన మీద చాలామందికి సివిల్ సర్వీసెస్ రాస్తున్నారు గ్రూప్స్ రాస్తున్నారు ఎగ్జామ్స్ రాస్తున్నారు మీరు అంటే మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా మీకు ఎగ్జామ్స్ రాయడానికి అవకాశాలు ఉంటాయి ఇంటర్వ్యూస్కి వెళ్తుంటారు సక్సెస్ అవుతారు గెలుస్తారు పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి భాగ్యస్థానం రాజ్యస్థానంలో భాగ్యత బదులు భాగ్యరాజ్యత బదులు భాగ్యంలో ఉన్నారు భాగ్య బదులు దశమంలో ఉన్నారు ఎంత అదృష్టం అండి అంటే గొప్ప అదృష్టం అని చెప్పచ్చు ఖచ్చితంగా నేను చెప్తాను తర్వాత ఈ రవి అక్టోబర్ పదిహేడు నుంచి పద్దెనిమిది నుంచి అనుకుందాం మీకు తులహరాశలకు వచ్చేస్తున్నాడు అంటే లాభస్థానంలోకి వస్తున్నాడు భాగ్యము రాజ్యస్థానము లాభస్థానము తొమ్మిది పదకొండు స్థానాల్లో తొమ్మిది పది పదకొండు స్థానాల్లో ఆగస్టు నుంచి ఆల్మోస్ట్ నవంబర్ వరకు కూడా యోగం కదండి మరి మీకు ఏ యోగం అంటే రవి లాభంలో ఉన్నాడు అంటే అదృష్టాన్ని ఇస్తాడు కదా అద్భుతమైన యోగాన్ని ఇస్తాడు అంటే పదకొండో భావంలో రవి ఫాదర్కి బాగా చేయడము బాగుండడము అలాగే మీకన్నా అన్నయ్య ఉంటే అన్నయ్యకి చాలా బాగుండము కంటిన్యూస్గా డబ్బులు లేవు అనుకుంటే డబ్బులు వస్తూనే ఉండడము మీకు బంధువులు అంటే ఇష్టం వాళ్ళ బంధు ప్రీతి పెరగడము అలాగే సంసార సంబంధమైన సుఖములు అనుభవించడము దైవ సంబంధమైన ఖర్చులు అద్భుతంగా ఉండడము అలాగే సేవకాజనం రవి కదండీ సేవకులు అద్భుతంగా ఉంటారు కదా పైగా పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా అక్టోబర్ అదే సారీ ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ వరకు కూడా అద్భుతమైన కాలాన్ని ఖచ్చితంగా చెప్పచ్చు రవి మాటలు కాదు కానీ పదకొండో భావంలో కూడా ఉన్నాడు తొమ్మిదో భావంలో ఉన్నాడు పది పదకొండో స్థానాల్లో రవి మారుతూ ఉంటాడు కదా ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్ అంటే నవంబర్ వరకు బాగుంటుంది ఈ విధంగా మీ జాతకానికి అద్భుతమైన యోగాలు ఉన్నాయి అంటే మీ సన్మానాలు కూడా జరగడానికి అవకాశాలు ఎక్కువ నవంబర్ అంటే నవంబర్ కాదు కానీ మే ఫస్ట్ నుంచి గురు దృష్టి కూడా పన్నెండో భాగం పన్నెండో భాగం ఉండడం వలన తీర్థయాత్రలు చేయడము ఖర్చులు అధికంగా ఉండడము అలాగే సన్మానాలు మీరు ఎక్కడుంటే ఏ ఏ పొజిషన్లో ఉంటే ఏ స్టేటస్లో ఉంటే ఆ స్టేటస్లో మీకు సన్మానాలు కూడా దొరుకుతాయి సో మీ ధనుర్ రాసే వాళ్ళకి రవి చాలా అద్భుతంగా యోగిస్తున్నాడు కదండి పంచమ స్థానంలో ఉండడము భాగ్యరాజ్య లాభస్థానంలో ఉండడము ద్వితీయ స్థానంలో కుజులు ఉండడము ఎంతో అదృశ్యం ఉంటే ఫోర్త్ భవన్లో శుక్ర శని మూడో భవన్లో ఏ ఒక్క ప్లానెట్టు చెడిపోలేదు మీకు యోగంగా ఉంది సో ఈ అంటే మనం ఆదాయం వ్యయం రాజభూజ్యం అవును మనం ఏం పట్టించుకోకండి పక్క పెడదాం మీ స్ట్రాటస్ స్ట్రాటజీ ఏంటంటే గ్రహాలు ఏ ఏమి ఇస్తాయి ఏ ఫలితాలు ఇస్తాయని ఇప్పుడు చెప్పేశాను సో మీరు ధైర్యంగా ఉండండి ప్రతి పని మీ ముందుకు ఎందుకంటే చెప్పాను కదా శుక్రరాహులు వెతుక్కుంటూ మీ దగ్గర అదృష్టం వస్తుంది అనేది ఖచ్చితం ఈ విధంగా మీకు అద్భుతంగా ఉండాలని ప్రతి రంగంలోనూ విజయం సాధించాలని మీ ఇంట్లో శుభకార్యాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను